దయచండి. ఆంధ్ర సవార్తిక లూథరన్ సంఘాన్ని మీరు దీవించండి. లూథరన్ సంఘమును మాత్రమే కాదు కానీ సార్వత్రిక సంఘములను కూడా మీరు దీవించమని మీకు విజ్ఞాపన చేస్తున్నాం. ఇదిగో ప్రభు, ఈ సమయములో ప్రభువా మేమందరమును ఏకమనస్సు కలిగి ఉండుటకు సహాయం దయచేయండి. మా దేశమును, మా రాష్ట్రమును పరిపాలన చేస్తున్న పరిపాలకులను మీరు ఆశీర్వదించండి. మా పట్టణాన్ని పరిపాలన చేస్తున్న పరిపాలకులను మీరు దీవించండి. ఉక్రెయిన్ రష్యాల మధ్య జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి విపత్తు ప్రభువా నాయన, మీ చిత్తమైతే శాంతి చర్చలు జరిగించబడి నాయన నెమ్మదిని దయచేయమని నాయన మీకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా అశాంతి, అసమాధానం ప్రభు, ఐక్యత, ప్రేమ లేని జీవితాలు మేము కలిగి ఉన్నాం. ఒకవేళ అలాంటి స్థితిలో ఉంటే పశ్చాత్తాపం చెందే ధన్యతను మాకు దయచే ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో నాయన బిడ్డలను బట్టి మీకు విజ్ఞాపన చేస్తున్నాను. విద్యను అభ్యసి